నీ పేరేం పేర్రా?
Suresh అన్న.
ఏ ఊర్రా?
కొత్త పెళ్ళన్నా.
కళ్ళు కనిపిస్తాన్నారా బాయ్? ఈ ఆటో ఖాళీగా పోతుందారా బాయ్?
లేదన్నా.
మరెందుకు ఆపినవురా?
నా ఒక్కని మందం జాగుందనుకని ఆపినా అన్నా.
కొసకు నేను కూసున్నది చూసినావు, ఖాళీగా లేదని తెలుసు, అయినా ఆపినావు. అంటే నువ్వేమనుకుంటున్నావురా బాయ్? కొసకున్నా నేను దిగన్నా, నా మీద కూర్చొని?
నువ్వు అన్నా, నేను వేరే ఆటోలో వస్తా.
మరి వేరే ఆటోలు అత్తా అనుకున్నానివి, ఈ ఆటోకు చేయడ్డం పెట్టుడెందుకు, ఆపుడెందుకు? బుర్ర వెంచుడు కాదురా బాయ్, బుర్ర బుర్ర పెంచుకో. అచ్చిన ఆటో కల్లా చేయడ్డం పెట్టకు, నువ్వు పరిశాన్ కాకు. అరే నువ్వేంద్రా బాయ్ ఆటో ఆపుకొని చూస్తాను, ఇక్కడేమన్నా జాతర జరుగుతుందా? ఓ అరే బాయ్ మంచిగిను, ఆటో అత్తంటే చూడు, అందులో మంది ఉన్నరా లేదా చూడు, మంది ఉంటే పోని, మంది లేకుంటే ఆపు. అర్థమైందా? ఛే, నా టైం వేస్ట్ చేసినవరా బాయ్. అరే ఆటో ఏది?
వెళ్ళిపోయిందన్నా.
ఎప్పుడు?
అన్నా నువ్వే పొమ్మన్నావు అన్నా.
నేనే పొమ్మననా? అయినా వీడు పొమ్మంటే నన్ను నిడిచిపెట్టిపోతాడా? వాడు మళ్ళా కలిసినప్పుడు వాని సంగతి చూసుకుంటా. అరే బాయ్ ఏదన్నా ఆటో వస్తే ఎక్కిపో, ఇక నేను నడిచిపోతా. ఏందిరో చిటికెలేస్తాను? చిటికెలేస్తానువేంద్రా?
ఏం పేరు రాబాయ్ నీది?
మల్లన్న.
ఏ ఊర్రా?
ఓదేలా.
నువ్వు ఎక్కొచ్చిన ఆటో నీదేనా రాబాయ్?
ధక్ ధిన్ ధ దచ్ త ధిన్ నా ధక్ ధిన్ ధ తచ్
కాదన్నా.
ఆటో డ్రైవర్ నీ దోస్తారా?
త ధిన్ నా ధక్ ధిన్ ధ దచ్ త ధిన్ నా ధక్ ధిన్ ధ తచ్
కాదన్నా.
ఆటో నీది కాదు, ఆటో డ్రైవర్ నీ దోస్తు కాదు, ఎందుకురా నీకు అంత ఆవేశం?
త ధిన్ నా ధక్ ధిన్ ధ దచ్ త ధిన్ నా ధక్ ధిన్ ధ తచ్ త ధిన్ నా ధక్ ధిన్ ధ తచ్ త ధిన్ నా ధక్ ధిన్ ధ తచ్ త ధిన్ నా
అంటే ఆటో నిండా మంది ఉన్నారు కదన్న, నువ్వు కూర్చొని జాగలేదని.
జాగ లేకుంటే ఆటో డ్రైవర్ చెప్తాడు, అయినా వాడు ఆపకుండా పోయిండు.
ధక్ ధిన్ ధ దచ్ త ధిన్ నా ధక్ ధిన్ ధ తచ్ త ధిన్ నా.
నువ్వు ఆపి దానికెళ్ళి హీరో లెక్క దిగి ఆవేశంతో అక్కర్రాని మాటలాంటివి. ఇది వెరిగిందా, ఇది వెరగలేదా, నీకెందుకురా గవన్నీ?
కూసోరా బాయ్, కూసో. నిలవాడు. బస్కిల్దిరా బాయ్, బస్కిల్ది. అరే నేను అక్కడ నిల్చుంటా, వచ్చే ఆటో ఆపి నన్ను ఎక్కి, లేకుంటే పిసుకుతా.
మీరు చూడండి. అబ్బా, ఏనుగు లెక్కున్నాడు వాడు, కుక్కను కొట్టినట్టు కొట్టిండు. ఇంటికి పోయి నీళ్ళు కాబెట్టుకుని తను చేస్తా. అబ్బా.